సమానత్వం కోసం పోరాడిన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని వక్తలు పేర్కొన్నారు. ఎల్లారెడ్డిపేట మండలంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి గౌడ సంఘం మండల అధ్యక్షులు గంటా కార్తిక్ గౌడ్, పట్టణ అధ్యక్షులు గంటా శ్రీహరి ఆధ్వర్యంలో సోమవారం ప్రజాప్రతినిధులు, గౌడ సంఘం నాయకులు, సభ్యులు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నాయకులు చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం మండల అధ్యక్షులు గంటా కార్తిక్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ వీరత్వానికి ప్రతీక అంటూ పాపన్న గౌడ్ సేవలు చిరస్మరణీయమన్నారు. బడుగుల ఆశాజ్యోతి ఆశయ సాధనకు కృషి చేస్తామని ఆయన వెల్లడించారు. రాజకీయ, ఆర్థిక, సాంఘిక సమానత్వం కోసం పోరాడిన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షులు గంటాజా గౌడ్, సెస్ డైరెక్టర్ వరస కృష్ణహరి, ఏఎంసీ వైస్ ప్రెసిడెంట్ గుండాడి రామరెడ్డి, జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధికార ప్రతినిధి బండారి బాలరెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్య లక్ష్మారెడ్డి, వీర్నపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూతా శ్రీనివాస్ గౌడ్, బీజేపీ సోషల్ మీడియా ప్రతినిధి మాలోత్ సాయి కిరణ్ నాయక్, గంటా బాలకృష్ణ గౌడ్, గౌడ సంఘం ప్రతినిధులు బోల్గం రంగా రంగాగౌడ్, పందిల లింగం గౌడ్, గంటా బాలగౌడ్, గంటా ఆంజనేయులు గౌడ్, గంటా బుచ్చా గౌడ్, గంటా చిన్న ఎల్లాగౌడ్, గంటా సతీష్ గౌడ్, పుల్లయ్య గారు తిరుపతి గౌడ్, గంటా రవీందర్ గౌడ్, బుచ్చిలింగి సంతోష్ గౌడ, గౌడ సభ్యులు తదితరులు పాల్గొని నివాళులర్పించారు. కుతుబ్ షాహీద్లను, మొఘల్ చక్రవర్తులను ఎదిరించిన తొలి తెలుగు జాతీయ విప్లవ వీరుడు మహాత్మా జ్యోతిబా పూలే కన్నా ముందే అగ్రకుల అగ్రవర్ణాల ఆధిపత్య దోపిడీ పీడనలను ఎదిరించిన శూరుడు, రాజులకు చక్రవర్తులకు ధీటుగా సామాన్యుడు తలుచుకుంటే రాజ్యాధికారం చేపట్టగలడనే విశ్వాసాన్ని మూడున్నర శతాబ్దాల పూర్వమే నిరూపించిన విఘ్నుడు శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఎలాంటి పెట్ట మండల కేంద్రంలో ఘనంగా జరిపారు. సందర్భంగా వారికి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గంటా కార్తిక్ గౌడ్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్, ఉపాధ్యక్షులు అంజాగౌడ్, ప్రచార కార్యదర్శి మహేష్ గౌడ్, సభ్యులు ఎల్లాగౌడ్ పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, గౌడ సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను సాధించుకుంటూ మనం జీవితంలో ఇంకా ముందుకు పోవాలని, ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలకు వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఇలా సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర చాలా చెప్పుకోదగినది.
అరే సిద్ధు.
ఎందుకంటే గత సంవత్సరాల క్రితమే అంత వ్యతిరేకించి గోల్కొండ కిలా మీద ప్రత్యేకంగా ఏక తొలి జెండా ఎగిరేయడం అనేది మన సర్దార్ సర్వాయి పాపన్నతోటే సాధ్యమైంది. ఎందుకంటే వ్యతిరేక చేయడంలో గొప్ప చరిత్ర గలటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇలా సర్దార్ సర్వాయి పాపన్న అని చెప్పచ్చు. ఇలా మన గౌడ కుల బాంధవులకే ఒక్కరికే కాదు, మన బడుగు బలైన వర్గాలకు అందరికీ సామాన్యంగా చూసుకోవాల్సినటువంటి చరిత్ర గలటువంటి వ్యక్తి. అన్యాయం జరుగుతుందని ఒక అందరికీ అన్యాయం జరగద్దు, అందరినీ ఆదుకుందామని ఆ కాలంలో వ్యతిరేకించి గోల్కొండ కిల మీద జెండా ఎగిరేసినటువంటి చరిత్ర గల వ్యక్తి. జై సర్దార్ సర్వాయి పాపన్న.
సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికలు నిలుపుదల చేస్తూ జిల్లా కోర్టు ఇచ్చిన స్టేటస్ కోను సవాల్ చేస్తూ వేసిన పిటిషన్ జిల్లా న్యాయమూర్తి పరిగణలోకి తీసుకుని యథా